అందరికీ నమస్తే. 1986వ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ 7వ భాగం. రచన ఎండీ సౌజన్య గారు. అనురాధ టైగర్ ప్రసాద్ పేరు పేపర్లో చాలాసార్లు చదివింది. అయితే అతనేనా తన కన్నతండ్రి? ఆ విషయం ఆమెకి ఇప్పుడే తెలిసింది. అతనొక అంతర్రాష్ట్రీయ దోపిడీ ముఠా నాయకుడని తెలియటంతో అనురాధ మనసు ఎంతో గాయపడ్డది. అమ్మా అనురాధ, నువ్వు టైగర్ ప్రసాద్ కన్న కూతురువని ఎక్కడా చెప్పకమ్మా, చెబితే ఆ క్షణం నుంచే నువ్వు ఇబ్బందుల్లో పడతావు అన్నాడు తాతయ్య అనురాధని హెచ్చరిస్తూ. తరువాత అనురాధ పేపర్ ఎప్పుడు చదివినా టైగర్ ప్రసాద్ అనే పేరు ఎక్కడైనా కనిపిస్తుందేమోనని ఎంతో ఆత్రంగా వెతికేది. తర్వాత ఆ పేరు తనకు మళ్ళీ ఎక్కడా కనిపించకపోవటంతో తన తండ్రి మళ్ళీ జైలు పాలవటం జరిగి ఉంటుంది అనుకున్నది. ఈ సంఘటన జరిగిన చాలా ఏళ్ల వరకు తాతయ్య మళ్ళీ కనబడలేదు. 10వ తరగతికి వచ్చేటప్పటికి అనురాధకి 13వ ఏడు రావటంతో ఆమె వ్యక్తురాలైంది. అప్పటి నుంచి ఆమెకి కొత్త సమస్య ఎదురైంది. అనురాధ గొంతు బాగుంటుందని, అన్నింట్లో ఫస్ట్ వస్తుందని లేడీ వార్డెన్లు ఏ సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు హాస్టల్కి వచ్చినా ముందు అనురాధనే పరిచయం చేసేవాళ్ళు. అనురాధకి కూడా అలా పరిచయం చేయటం ఎంతో సంతోషంగా అనిపించేది. కొంచెం గర్వంగా కూడా ఉండేది. ఒకసారి కలెక్టర్ సాంఘిక సంక్షేమ పథకాల క్రింద నడుస్తున్న బాలబాలికల హాస్టళ్ల సత్తా స్వయంగా చూడాలని జిల్లా స్థాయి జనరల్ నాలెడ్జ్ టెస్ట్ ఏర్పాటు చేయించాడు. జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు బట్టి పడితే కలెక్టర్ దగ్గర ఫస్ట్ ప్రైజ్ సంపాదించడం సాధ్యమని కొందరు పిల్లలు ఆ పనికి పూనుకున్నారు. కానీ వాళ్ళెవరూ ఊహించని విధంగా ఒక తోటలో 10 తేనెటీగలు గుంపుగా కనిపించాయనుకోండి, అవి తేనె తీసుకొస్తున్నాయో తేనె కోసమే వెళుతూ ఉన్నాయో ఎలా చెప్పటం అంటూ ప్రశ్నించాడు. సమాధానం మగపిల్లల విభాగంలో ఎవరూ చాలాసేపు వరకు చెప్పలేకపోయారు. మగపిల్లల ప్రభుత్వ హాస్టల్ తరపున చివరికి ప్రభాకర్ లేచి, ఆ తేనెటీగలు పూలున్న వైపుకు ఎగురుతూ ఉంటే తేనె కోసం వెళుతున్నట్లు, అవి పూల చెట్లు నుంచి తిరిగి వస్తూ ఉంటే తేనె తీసుకుని వస్తున్నట్లు అన్నాడు. ప్రభాకర్ని అప్పుడే మొదటిసారిగా చూసింది అనురాధ. కానీ అతని సమాధానం కరెక్ట్ కాదని కలెక్టర్ స్వయంగా చెప్పటంతో ఆడపిల్లల వంతు వచ్చింది. ఆడపిల్లలెవ్వరూ చెప్పకపోవటంతో అనురాధే లేచి నిలబడి, తేనెటీగలు తమ తొండాలతోనే తేనెను మోసుకొస్తుంటాయి. అంటే తేనెను అవి మోసుకొస్తుండటం చేత ఆ బరువుకు వాటి రెక్కలు కొట్టుకోవలసినంత వేగంగా కొట్టుకోవు.
కాబట్టి తేనెను అవి మోసుకురానప్పుడు వచ్చినంత జుమ్ అనే శబ్దం వాటి తొండాల్లో తేనె ఉన్నప్పుడు రాదు. ఆ శబ్దభేదాన్ని బట్టి అవి తేనెను తెస్తున్నాయో లేదో చెప్పవచ్చు అంది. అక్కడ సమావేశమైన వాళ్లకు చాలామందికి ఆ సమాధానం తెలియకపోవటంతో ఆశ్చర్యంగా అందరూ అనురాధ వైపు చూశారు. కలెక్టర్ అనురాధని అభినందించాడు. ఇంకా అనేక రకాల వింత ప్రశ్నలకు అనురాధే జిల్లాలోని అన్ని హాస్టల్లోకి ఫస్ట్ వచ్చింది. ప్రభాకర్కు కన్సలేషన్ బహుమతి వచ్చింది. అదే అనురాధ ప్రభాకర్ల తొలి పరిచయం. కలెక్టర్ దగ్గర ప్రథమ బహుమతి పొందటంతో అనురాధతో ఎప్పుడూ అన్ని పోటీల్లో ప్రభాకర్ సరిసమానంగా నిలిచేవాడు. అయితే ఎప్పుడూ అనురాధే ఫస్ట్ వస్తుండటంతో అతను నిరాశ పొంది ఇక అనురాధతో ఏ పోటీలో పాల్గొనకూడదని నిర్ణయించుకున్నాడు. తరువాత ఆమెకు ప్రభాకర్ కనిపించలేదు. అనురాధకి కలెక్టర్ ప్రథమ బహుమతులు ఇచ్చాడనే విషయం పేపర్లో పడటంతో అన్ని పోటీల్లో పాల్గొనమని హాస్టల్ వార్డెన్లు అనురాధని ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఒకసారి అనురాధ ఇంటర్మీడియట్ చదువుతూ ఉండగా గుంటూరు వెళ్ళవలసి వచ్చింది. అది రాష్ట్ర స్థాయిలో జరిగే క్విజ్ జనరల్ నాలెడ్జ్ పోటీ. అనురాధతో పాటు టీంకు నలుగురుండాలన్న నిబంధన మేరకు మరొక ముగ్గురు ఆడపిల్లలున్నారు. వాళ్లతో పాటు ఒక వార్డెనమ్మ కూడా ఉంది. హోటల్లో దిగితే పెద్ద ఖర్చు. ఇక్కడ సత్రంలో నాకు తెలిసిన ఆయన ఉన్నాడు. అక్కడైతే నయా పైసా ఖర్చుండదు. భోజనం హోటల్లో చేద్దాం అంది వార్డెనమ్మ. నలుగురు అమ్మాయిలు సరేనన్నారు. వార్డెనమ్మ మాటలు వాళ్ళు వినక తప్పదు కదా. ఆ రోజు రాత్రి అనురాధతో పాటు ఉన్న ముగ్గురు అమ్మాయిలను ఓ సినిమాకి పంపించింది వార్డెనమ్మ. మనిద్దరం మరో సినిమాకి వెళదాం అంటూ అనురాధని తిరిగి సత్రం గదికి పిలుచుకొచ్చింది. తీరా సత్రం గదికి వచ్చాక, ఇంకా పసిపిల్లలా ఆ ఓణీ లంగా ఏమిటి? ఇదిగో ఈ బెనారస్ చీర కట్టుకుని ఈ క్రేప్ సిల్క్ జాకెట్ తొడుక్కో, మహారాణిలా ఉంటావు అంది ఆ చీర తీసి కట్టబెడుతూ. అనురాధకి ఆమె తన మీద చూపుతున్న ప్రేమకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కాలేదు. నీకోసం పలావ్ తెప్పించాను హోటల్ నుంచి, రామ్మ తిందాం అంది వార్డెనమ్మ. అనురాధకి అంత రుచిగా ఉండే చికెన్ బిర్యానీ తినటం అదే ప్రథమం. అందుకే తిని ఆమె ఇచ్చిన తీపి కిళ్ళీని నములుతూ కూర్చుంది. ఇంకా 10 కాలేదు, రిక్షాలో అలా వెళ్ళొద్దాం పద అంటూ ఓ ఆటోలో తిప్పి తిప్పి చివరికి పెద్ద హోటల్ ముందు దిగింది. ఇక్కడెవరున్నారు, ఇక్కడికి ఎందుకొచ్చాం అని అనురాధ అడిగినా సమాధానం చెప్పలేదు వార్డెనమ్మ. ఏదో పని ఉన్నట్లు వేగంగా ముందుకు వెళుతూ, ఇక్కడ ఒక రూమ్లో మన సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంటారని తెలిసింది. మన హాస్టల్కి బోలెడు గ్రాంట్లు రావాలి అంది. ఓ గది ముందు ఆగి బెల్ నొక్కింది. కాసేపటికి ఓ తూలుతున్న వ్యక్తి తలుపు తెరిచి welcome welcome young beauty అంటూ అనురాధ చేయి పెట్టి లోపలికి లాగి గబాలను తలుపు వేశాడు. ఏం జరిగిందో, తనను ఎవరు చెయ్యి పట్టి లాగారో అనురాధ అర్థం చేసుకునే లోపలే, నువ్వేనా పంకజం ఇన్నాళ్లుగా చెబుతున్న పిల్ల? కమాన్ డియర్ అన్నాడు చీర బరబరా లాగే ప్రయత్నం చేస్తూ. అనురాధకి జరగబోయే ప్రమాదం అర్థమైంది. తలుపు గడి వేసి ఉంది. పైగా ఏసీ గది కావటం వల్ల తను అరిచినా గొడవ చేసినా బయటకు వినబడదు. అనురాధ ఏదో విధంగా తెలివిగా బయటపడాలనుకున్నది. మీ వార్డెన్ మీద గంపెడు కంప్లైంట్స్ ఉన్నాయి. అన్ని అవకతవకల వల్ల మీ హాస్టల్కి ఏ గ్రాంట్లు ఇవ్వటానికి లేదు. కానీ నీ వల్ల అన్ని గ్రాంట్లు శాంక్షన్ చేసేస్తా, ప్రామిస్ అంటూ తూలుతూ యూఫోమ్ బెడ్ మీదకు లాగబోయాడు. అనురాధ అతన్ని వారించకుండా, ఇప్పుడే భోజనం చేశాను, ప్లీజ్ ఒక 5 మినిట్స్ ఆగండి, నేను మంచినీళ్ళు కూడా తాగలేదు అంది. ఓ అలాగా, I'm sorry. అదిగో ఆ సీసాలోనివి ఐస్ వాటరే, have it first అన్నాడు. అనురాధ వెళ్ళి నీళ్లు గ్లాసులో పోసుకుంటూ ఉండగా, మే హెల్ప్ you dear అంటూ తూలుతూ వచ్చి అనురాధ భుజం మీద చేయి వేసి నిలబడ్డాడు. అంతలోనే మళ్ళీ ఆమె చీర బరబరా లాగే ప్రయత్నం చేశాడు. ఇక వ్యవహారం శృతి మించబోతున్నదని అర్థం చేసుకున్న అనురాధ ఆ వెల్ఫేర్ ఆఫీసర్ని బలంగా వెనక్కి ఒక్క తోపు తోసినట్లు నెట్టి చెంగున తలుపు తీసి బయటకొచ్చింది. బయట వార్డెన్ పంకజం బోనులో పులులా అటూ ఇటూ కాపలాగా తిరుగుతోంది. అనురాధ క్షణాల్లో బయట నుంచి తలుపు గడియపెట్టింది. ఏమిటి అనురాధ, ఆయన ఎవరనుకుంటున్నావు? అదేమిటి తలుపు గడియవేశావు? ముందు తలుపు తెరువు అంది ముందుకు వస్తూ పంకజం. అంతే, అనురాధ చేతిలోని గాజు సీసా వార్డెన్ పంకజం ముఖాన భళ్ళు పెద్ద శబ్దంతో పగిలింది. తర్వాత అనురాధ అక్కడి నుంచి పరుగు తీసింది. హోటల్ నుండి బయటికి పరుగు పరుగున వచ్చిన అనురాధ ఎటు వెళ్లాలో నిర్ణయించుకోలేక క్షణం అటూ ఇటూ చూసి గేటు ముందున్న ఓ రిక్షావాణ్ణి, దగ్గరగా ఎక్కడైనా పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడికి పోనీ అంది. 5 నిమిషాల్లో రిక్షా ఒక పోలీస్ స్టేషన్ ముందు ఆగింది. అనురాధ లోపలికి రావటం చూసి అప్పుడే సీట్లోంచి లేవబోతున్న ఇన్స్పెక్టర్ ఆగి, ఏం కావాలి అన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, నేను ఓ విమెన్స్ గవర్నమెంట్ హాస్టల్లో ఉంటూ ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఇక్కడికి ఒక కాంపిటీషన్లో పాల్గొనాలని వచ్చాను. మా వార్డెన్ పంకజం అంటూ జరిగిందంతా వివరంగా చెప్పింది. ఇన్స్పెక్టర్ ఆమె చెప్పింది విని వివరాలు కనుక్కుని, నేను వచ్చేంతవరకు ఇక్కడే ఉండండి అంటూ ఇద్దరు పోలీసులతో బయటికి వెళ్ళాడు. అనురాధ ఆందోళనతో నిస్సత్తువుగా కుర్చీలో కూలబడింది. ఓ గంటకు ఇన్స్పెక్టర్ తిరిగి వచ్చి, అక్కడ మీరు చెప్పిన హోటల్లో సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరూ లేరు. ఆయన ఇంటికి ఫోన్ చేస్తే 4 రోజులుగా హైదరాబాదులో ఉన్నట్టు తెలిసింది. పంకజం అనే వార్డెన్ వాళ్ళ హోటల్కి రాలేదని రిసెప్షన్లో చెప్పారు అన్నాడు అదోలా నవ్వుతూ. ఆ మాటలతో అనురాధకి తల తిరిగినట్లయింది. ఆ సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు, పంకజము, హోటల్ వాళ్ళు కలిసి ఏ కంప్లైంటు బయటికి రాకుండా ఈ ఇన్స్పెక్టర్కి ఏదో ఏర్పాటు చేసి ఉంటారేమో అని అనిపించింది. ఏమైనా ఇంకా అక్కడ తనకు ఏదో సహాయం లభిస్తుందని అనుకోవటం అవివేకం అనుకుని అక్కడి నుండి బయలుదేరింది. పంకజంతో పడ్డ ఘర్షణ ఫలితం త్వరలోనే అనురాధకి తెలిసివచ్చింది. అనురాధ ప్రవర్తన సక్రమమైనది కాదని, లూజ్ కాండక్ట్ అని, హాస్టల్లో తక్కిన ఆడపిల్లలను బ్రోతల్స్గా మారుస్తున్నదని, రాత్రుళ్ళు గోడ దూకి హాస్టల్లో లేకుండా పోతున్నదని, అలాంటి అమ్మాయి గవర్నమెంట్ హాస్టల్లో ఉండతగినది కాదని పంకజం సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కే కంప్లైంట్ ఇచ్చింది. అనురాధకి ఆ విషయం తెలిసి తల కొట్టేసినట్లయింది. అయితే నీతి నిజాయితీతో పాటు చిన్నప్పటి నుంచి ఆమె పెరిగిన పరిస్థితులే ఆమెకు విచక్షణా జ్ఞానాన్ని, సాహసాన్ని నూరిపోశాయి. ఆమె మరొక పిటిషన్ను కలెక్టర్కే డైరెక్టర్గా వ్రాసి తనే స్వయంగా కలిసి ఇచ్చి తన పరిస్థితి చెప్పింది. అది జరిగిన ఒక వారానికి పంకజానికి ట్రాన్స్ఫర్ వచ్చింది. అనురాధ డిగ్రీ చదవటానికి విశాఖపట్నం వెళ్ళిపోయింది. అక్కడ హాస్టల్లో ఉండకుండా మైత్రి మంజులతో స్నేహమై వాళ్లతో పాటుగా అప్లాండ్లో ఉండి చదవసాగింది. అనురాధ వాల్తేరులో ఉండి చదువుకున్న 4 ఏళ్లలో ఎప్పుడో ఒకసారి వచ్చాడు ఆమె తాత. టైగర్ ప్రసాద్ విషయం ఎప్పుడూ పేపర్లో ఎక్కడా రానేలేదు. మళ్ళీ అక్కడే విశాఖలో బ్యాంకు కాంపిటేటివ్ పరీక్షలు వ్రాసి ఆఫీసర్గా సెలెక్ట్ అయింది అనురాధ. అప్పుడొచ్చాడు ఒకసారి తాతయ్య. మళ్ళీ ఇన్నాళ్లకు ఈ స్థితిలో కనిపించాడు. అంత నీరసంగా మనిషి దిగజారిపోయి ప్రేతకళ ముఖాన తాండవిస్తూ ఉండగా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్న తన ఏకైక ఆత్మబంధువు వంకే కళ్ళ నీళ్లతో చూస్తుంది ఆమె. తాత సైగను గ్రహించి గొంతులో 4 చుక్కలు నీళ్లు పోసింది. అంతే, ఆ ముసలి ప్రాణం ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపోయింది. ఆ వృద్ధుడు ఏదో చెప్పాలని తెరిచిన నోరు, ముఖ కవళికలు ఇంకా చెరిగిపోక మునిపే అతడు ఈ లోకం విడవటం ఆమె ఇంకా నమ్మలేకపోయింది. లోకంలో తన వాడంటూ ఉన్న ఒక వ్యక్తి, తన ఆత్మబంధువు ఇక తనకు శాశ్వతంగా దూరమయ్యాడనే భావనే ఆమె గుండెను పిండివేసింది. ఏదో ముఖ్యాంశం తనకు చెప్పాలని వచ్చాడు తాత, కానీ అది చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఎలా తెలుసుకునేవాడో, తను ఎక్కడుంటే అక్కడికి వచ్చి వాలేవాడు. ఎప్పుడడిగినా తన అడ్రస్ చెప్పేవాడు కాదు. ఎప్పుడెక్కడుంటానో నాకే తెలియదు, ఎక్కడా ఓ పూట ఠికాణా లేని వాణమ్మా, నా అడ్రస్ నీకెందుకు తల్లి అనేవాడు. చివరి నిమిషాలు అలా ఆప్తులైన వారి దగ్గర గడిపి సంతృప్తిగా చనిపోవాలని నిర్ణయించుకున్నాడేమో తాతయ్య అనుకుంది అనురాధ. పాత దుప్పటి ఒకటి తెచ్చి ఆ వృద్ధదేహానికి కప్పి, తాతయ్య ఇదే నా అంతిమ శ్రద్ధాంజలి అంది కళ్ళనీళ్లు ధారాపాతం కాగా. తెల్లగా తెల్లవారినా ప్రభాకర్ రాకపోవటం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. అయోమయం రాగానే తాతయ్య అంత్యక్రియలు ఏర్పాట్లు చేయించింది. ఒక అనాథ ప్రేతానికి అంత్యక్రియలు చేస్తున్నట్లు అందరూ భావించి అనురాధ సహృదయతను అంతా కొనియాడారు. అనురాధ ఆ వృద్ధుడు తన తాతయ్యేనని చెప్పే అవసరం రాలేదు. మంగపతి పాలేరు పమిడయ్యను వదిలించడానికి వెళ్లే ముందు లాయర్ యొక్క గుమస్తాని కలిశాడు. కేసు డైరెక్ట్గా డీల్ చేసేది ఇన్స్పెక్టర్. అతన్ని ఇంటి దగ్గర కలుసుకుని విషయం సరిచేసుకుంటే అసలు కేసే లేకుండా, కాలయాపన లేకుండా నల్లేరు మీద బండిలా పని పూర్తవుతుంది చెప్పాడు ప్లేడర్ గుమస్తా. ప్లీడర్ల కంటే ప్లీడర్ గుమస్తాలే ఇలాంటి ఉచిత సలహాలు ఇచ్చి మతలబులు నడపటంలో గటుకులని మంగపతికి నమ్మకం. దేవుడి మాన్యం కేసు, ఎలక్షన్ల పిటిషన్ కేసు, బీడీఓ మీద వేసిన కేసు, ప్రత్యర్థులైన పంచాయతీ ప్రెసిడెంటు, సమితి ప్రెసిడెంట్ల మీద వేసిన కేసుల్లో ప్లీడర్ల కంటే ప్లీడర్లు గుమస్తాలే అసలు కథ నడపగలరని అతని అనుభవం వల్ల తెలిసి వచ్చిన విషయం. అందుకే ఇన్స్పెక్టర్ ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ మంగపతిని చూడగానే, మీకు నాతో ఏం పని ఉన్నా సరాసరి స్టేషన్కొచ్చి మాట్లాడండి అన్నాడు మరొక్క మాట మాట్లాడే వీలు ఇవ్వకుండా. మంగపతికి తల కొట్టేసినట్లు అనిపించినా కాస్త తమాయించుకుని, తమరిని పోలీస్ స్టేషన్లోనే కలుసుకుంటాననుకోండి, కానీ అక్కడ అన్నీ చెప్పుకోలేం కదా అన్నాడు. అలా అక్కడ చెప్పుకోలేనివి ఇక్కడా చెప్పుకోలేరు, ప్లీజ్ వెళ్ళండి అన్నాడు.
సబ్ ఇన్స్పెక్టర్ తలుపు బళ్ళున వేసుకుంటూ. ఆ తలుపు వేసిన శబ్దం తనను చెంప మీద చెళ్ళున కొట్టినట్లు అనిపించింది మంగపతికి. ఎంత అవమానం! ఆఫ్టర్ ఆల్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ చేస్తాడా? వీడి అంతు చూస్తాను అనుకున్నాడు మంగపతి పళ్ళు నూరుకుంటూ. మరీ ఈ మధ్య బొడ్డూడని పిల్లనాయాళ్ళు వస్తున్నారు, ఉడతకేం తెలుసు ఉండేలు దబ్బా, చూపిస్తా ఈ మంగపతి తడాకా అని కూడా అనుకున్నాడు. సబ్ ఇన్స్పెక్టర్ ఇంటి నుండి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంటికి బయలుదేరుతూ దారిలో రిక్షాలో కూర్చుని ఆలోచిస్తున్నాడు. ఈ కొత్తగా వచ్చే కుర్రకారుకి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అక్కడ ఆ ప్రభాకరు, అనురాధ, ఇక్కడ ఈ ఇన్స్పెక్టరు, అందరూ అందరే, పెద్ద చిన్న అంతరం తెలియదు. 4 గట్టి పిటిషన్లు చాలు వీళ్లను 4 చెరువులు నీళ్లు తోడించటానికి అనుకున్నాడు మళ్ళీ. దారిలో ఒక బుట్టెడు చక్కెరకేళీలు తీసుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ దర్శనం చేసుకున్నాడు. తను వచ్చిన పని చెప్పి జిల్లా ఎస్పీ అవసరమైతే ఐజీ తెలిసిన వాళ్లే, కానీ గోటుతో పోయేదానికి గొడ్డలి దాకా ఎందుకని సంశయిస్తున్నాను అంటూ ఉపోద్ఘాతంతో తన స్వీయ పరిచయం చెప్పుకున్నాడు. సర్కిల్ ఇన్స్పెక్టర్ అంతా విని, మామూలుగా ఇలాంటి విషయాలలో నేను కల్పించుకోను, అయినా మీరొచ్చారని ఫోన్ చేసి చెబుతాను అన్నాడు. అంతే, మంగపతి 500 తీసి ఇవ్వగానే, మీరు వచ్చారని ఈ పని టేకప్ చేస్తున్నానని చెప్పానుగా, ఏమిటో మీరు మరీ మొహమాట పెట్టేస్తున్నారు అన్నాడు. ఆ డబ్బు చేత్తో ముట్టుకోకుండా డైరీలో పెట్టమని డైరీ తెరిచి దేవుడి హుండీలో భక్తితో ముడుపు వేసినట్లు ఆ డబ్బు అందించి మంగపతి విజయగర్వంతో లేచి నిలబడగానే, రేపు ఉదయమే మీరు పోలీస్ స్టేషన్ దగ్గర ఉండండి, నేను ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాను అన్నాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. మంగపతి ఆ రాత్రికి తెనాలిలో ఒక లాడ్జిలో ఉండి ఉదయమే పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అయితే అక్కడ ఆయనకు తెలిసిన విషయం ఏమిటంటే, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏదో అర్జెంటు పని మీద హైదరాబాద్ వెళ్ళాడని, ఆ తొందరలో అతను సబ్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్పలేదని. మంగపతికి ఒక్కసారిగా నీరసం ఆవహించినట్లు అనిపించింది. డబ్బు వదిలినా పని కాలేదు. పమిడయ్యను అరెస్టు చేస్తున్నానంటూ తీసుకువెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్ వాణ్ణి కస్టడీలో ఉంచాడు. రూల్స్ ప్రకారం 24 గంటల్లో ముద్దాయిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. కానీ అలా హాజరుపరచకుండా చట్టసమ్మతం కాని విధంగా కస్టడీలో ఉంచాడు. ఇక మిగిలిన మార్గం మెజిస్ట్రేట్కే పమిడయ్యకు బెయిల్ ఇవ్వమని పిటిషన్ పెట్టడమే.
అయితే మధ్యలో ఆదివారం రావటంతో ఈలోపు మెజిస్ట్రేట్ సంగతి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంగతి కూపీలు లాగాలనుకున్నాడు మంగపతి. మొదట పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంగతి వివరాలు తీద్దామనుకుంటూ ఉండగా ఆయన ఊళ్ళో లేనట్లు తెలిసింది. ఇక మిగిలినవాడు మెజిస్ట్రేట్. ఆయన గురించి వాకప్ చేసి కొత్తవాడని తెలుసుకుని సబ్ ఇన్స్పెక్టర్ తన మీద కక్షగట్టి పాత పగతో ఎలా ప్రవర్తిస్తున్నది చెప్పాలనుకున్నాడు. మెజిస్ట్రేట్ మంగపతి ఖద్దరు దుస్తువులు చూసి మాటలు విని ఏదో సాహితీ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చాడనుకున్నాడు. మంగపతి ధోరణికి మెజిస్ట్రేట్కు సాహితీపరంగా అభిరుచి ఉందని తెలుసుకుని తనకు తెలిసిన చౌకబారు సాహిత్యాన్ని గురించి మాట్లాడి మాట్లాడి మా ఊళ్ళో ఓ మంచి రీడింగ్ రూమ్ ఓపెన్ చేయదలిచాను, సభాపతిగా విచ్చేసేందుకు తమరు అంగీకరిస్తే తక్కిన కార్యక్రమాలు చూసుకుంటాను అన్నాడు నక్క వినయం ఒలకబోస్తూ. మెజిస్ట్రేట్ తన సాహితీ అభిరుచికి ఆనందిస్తున్నాడు అనిపించిన దశలో అదే అదునుగా, నేను ఏ కార్యక్రమం చేద్దామన్నా మా ఊళ్ళో ఎప్పుడూ ఒక పార్టీ నాకు వ్యతిరేకంగా పనిచేస్తుందండి. పైగా నన్ను, నా సాహితీ కార్యక్రమాలను దెబ్బతీయటానికి నా కుడిభుజమైన పమిడయ్యను దొంగ కేసులు బనాయించి జైల్లో పడేశారండి అన్నాడు గొంతు గాద్గదికమవుతుండగా. పాపం అలాగా అన్నాడు మెజిస్ట్రేట్. అవునండి, మా పమిడయ్యను జామీనిచ్చి విడిపిస్తారేమోనని సబ్ ఇన్స్పెక్టర్కు మా అగేనెస్ట్ పార్టీ వాళ్లకు లంచాలు కట్టి అసలు కేసు రిజిస్టర్ చేయకుండా అన్లాఫుల్ కస్టడీలో పెట్టేట్టు చేశారండి అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆశ్చర్యపోయిన మెజిస్ట్రేటు, ఆ ఇన్స్పెక్టర్ పేరేమిటి అన్నాడు కుతూహలంగా. ఎవరో రంగనాథం అని చెప్పారు. జామీను మీద వదలండి, నేను షూరిటీ ఇస్తానంటే వినడు ఆ ఇన్స్పెక్టర్. పోనీ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచమంటే పరచడు. తమరే న్యాయం చేయాలి అన్నాడు 500 నోటు టేబుల్ మీద పక్కనే పెట్టి. 5 పచ్చ నోట్లు తన టేబుల్ మీద చూసిన మెజిస్ట్రేట్ మొదట వాటిని ఆశ్చర్యంగా చూసి, సాయంత్రం 4 గంటలకు రండి, ఈలోపు జవానుని పంపి విషయం కనుక్కుంటాను అన్నాడు డబ్బు తిరిగి మంగపతికి ఇచ్చివేస్తూ. మంగపతి డబ్బు సాయంత్రం ఇద్దామని నిర్ణయించుకుని బయటపడ్డాడు. తన మాటలు, తన సాహితీ జిజ్ఞాస మెజిస్ట్రేట్కు నచ్చాయని, అందుకే ఆయన తప్పక పమిడయ్యకు బెయిలు ఇచ్చే ఏర్పాటు చేస్తాడని గంపెడాశతో ఉన్నాడు. ఆ సంతోషం పట్టలేక మధ్యాహ్నం డీలక్స్ ఏసీలో నాన్ వెజిటేరియన్ కడుపు పగిలేటట్లు తిని ఒక లాడ్జిలో రూమ్ తీసుకుని నిద్రపోయాడు మంగపతి. 4 అయ్యేటప్పటికీ మంగపతి మెజిస్ట్రేటు ఇంటి ముందు రిక్షా దిగేసరికి మోటార్ సైకిల్ మీద ఇంటిలో నుంచి వస్తున్న ఇన్స్పెక్టర్ కనిపించాడు. నీ బోటివాళ్ల కుప్పిగంతులు ఈ ఆంజనేయుడు వంటి మంగపతి ముందా అన్నట్లు మీసం మెలిపెట్టి పొందూరు ఖాదీ ఎమ్మెల్యే బోర్డర్ పైపెంచను సర్దుకున్నాడు. మంగపతి ఇంట్లోనికి ప్రవేశించగానే తలుపు బయట ఉన్న మనిషి మంగపతికి లోపలికి దారి చూపించాడు. చెప్పండి అన్నట్లు మెజిస్ట్రేటు మంగపతి వైపు చూశాడు. ఇన్స్పెక్టర్ రంగనాథం సంగతి మీకు ఉదయం మనవి చేశానుగా. మా పమిడయ్య చేయని నేరాలు చేసినట్లు వాడి మీద అభియోగం వచ్చింది. ఉత్తి పుణ్యానికి మా వాణ్ణి లాకప్లో పెట్టాడు. ఈ 500 ఉంచి మీరే న్యాయం దయచేస్తూ మా వాడికి బెయిల్ ఇప్పించాలి అన్నాడు మంగపతి డబ్బు మళ్ళీ బల్ల మీద పెడుతూ. మెజిస్ట్రేటు పొద్దున్న డబ్బు తిరస్కరించటం వల్ల ఈసారి డబ్బు ఇవ్వటానికి అతను ధైర్యం చేశాడు. నేను బెయిల్ ఇవ్వకపోతే ఏం చేస్తారు? అడిగాడు మెజిస్ట్రేట్. నేను మాజీ ఎమ్మెల్యేని, నాకు ఆ మాత్రం పలుకుబడి ఉందనుకోండి. తలుచుకుంటే ఆ ఇన్స్పెక్టర్ రంగనాథాన్ని నిమిషాల మీద ట్రాన్స్ఫర్ చేయించగలను అన్నాడు మంగపతి తన గొప్పంతా మాటల్లో ధ్వనింపచేస్తూ. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకా అని దయతలిచి పోలీసుల్ని మెజిస్ట్రేట్ని వదిలిపెట్టినట్లున్నది అతని ధోరణి. మెజిస్ట్రేటు తన వాగ్ధోరణికి మెత్తబడుతున్నట్లు అనిపించగానే, ప్రస్తుతం ఏదో కొద్దిగా 500 ఇచ్చాను, ఇంకా బోలెడు కేసులు ఉన్నాయిలేండి, తమరెరగరు, తమకు ముందు చాలామంది మెజిస్ట్రేట్లు నన్ను ఎరుగుదురు అన్నాడు. ఇంతలో మెజిస్ట్రేట్ టేబుల్ మీద కాలింగ్ బెల్ నొక్కాడు. కాఫీ ఇప్పించి మర్యాద చేయబోతున్నాడేమోనని మంగపతి అనుకున్నాడు. కానీ అంతలోనే నలుగురు వ్యక్తులు పక్క గదిలో నుంచి బయటకు వచ్చి తాము యాంటీ కరప్షన్ ఉద్యోగులమంటూ ఐడెంటిటీ కార్డులు చూపించి ఒక న్యాయాధికారికే లంచం ఇవ్వటానికి ప్రయత్నించినందుకు మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము అన్నారు మంగపతితో. మంగపతి ఆ దెబ్బతో మతిపోయి కళ్ళు తిరిగినట్లయ్యి తనను చుట్టుముట్టిన మనుషుల వైపు చూశాడు అయోమయంగా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.